కేసనపల్లిలో డిప్యూటీ సీఎం pawankalyan మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
చేశారని అలా కాదు,
రెండు వేల పద్దెనిమిదిలో
మీరు మేము పిలవడానికి ఇది రెండు వేల పంతొమ్మిది నుంచే ఎందుకు వచ్చింది, అంతకుముందు కారణాలు ఏంటి
డ్రెడ్జింగ్ అండి. నా ఉద్దేశం అయితే డ్రెడ్జింగ్ ఇక్కడ.
మీ ఉద్దేశం కాదు. దీనికి మీకు సైద్ధాంతికంగా మీకు అవగాహన ఉంది, అందుకని అడుగుతాను.
అవునండి అవునండి.
మీరు చెప్తారా? ఒక్క నిమిషం ఆయనకి ఇవ్వండి. లేదు, ఇది మీరు అనుకోవడం కాదు, నాకు దీని మీద ఒక అవగాహనతో మాట్లాడాలి. మైక్ ఇవ్వండి, వై బయట వచ్చింది వద్దు, ఆయనకి ఇవ్వండి, ఆయనకి ఇవ్వండి, నేను మాట్లాడతాను. ఆయన నేను అడిగిందని సమాధానం
సార్ నమస్తే అండి. నా పేరు డాక్టర్ నాగరాజ్ యాదవ్.
చెప్పండి. చెప్పండి.
రీసెర్చ్ చేశాను, పిహెచ్డి సంపాదించానండి. నేనైతే ఇది ఈ రోజు వచ్చింది కాదండి, నలభై సంవత్సరాల నుంచి మొదలైందండి. ఇది నలభై సంవత్సరాలండి. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఇక్కడ డ్రె ఏ ఓఎన్జిసి డ్రెడ్జింగ్ స్టార్ట్ అయిందండి. దీనికి సంబంధించి ఆంధ్ర యూనివర్సిటీలో గ్రంథి వెంకటేశ్వరరావు అని సీనియర్ జియాలజీ ప్రొఫెసర్ గారు ఇసుక నేలల్లో డ్రెడ్జింగ్ చేయడం వల్ల భవిష్యత్తులో ఈ ఏరియా అంతా అప్ టు సెవెంటీ కిలోమీటర్స్ వరకు మునిగిపోతుందనే ఉద్దేశంతో ఆయన తొలకరి పత్రికలో అప్పుడే ఒక పదిహేను ఇరవై సంవత్సరాల కింద ఆర్టికల్ ఇచ్చారండి. అది క్లియర్గా కనపడుతుందండి. ఆల్రెడీ ఈ ముప్పై సంవత్సరాల డ్రెడ్జింగ్ వల్ల సుమారు కంటికి కనపడకుండా మీటర్న్నర సుమారు కుంగిపోయిందండి. అందుకని నేను డ్రెడ్జింగ్కి భూమికి భూమికి శంకర్ గుప్తం డ్రైన్కి ఈక్వల్ అయిపోయిందండి. మీరు చూస్తూ ఉంటే కనుక పంట పొలాలు కూడా లేదు. రెండోది ఏంటంటే మా దురదృష్టం ఏంటంటే పంట పొలాలన్నింటినీ కూడా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ ఉప్పునీటి రొయ్యల చెరువులుగా మార్చి ఈ డ్రై పంట పొలాలన్నింటినీ కూడా లీజుకి తీసుకొని పూర్వపు కొలతలు మూడు ఏంటంటే మైనర్ డ్రైన్స్ వచ్చేటప్పటికి బోత్ సైడ్స్ మూడు మూడు మీటర్లు అడ్డకట్ట ఉంటుందండి. మెయిన్ డ్రైన్స్కి వచ్చేటికి ఐదు మీటర్లు వెడల్పు ఉంటుంది. మొత్తం అంతా కూడా వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ రైతుల దగ్గర తీసుకొని ఆ గట్టు అనేది లేకుండా చేసేసి మొత్తం సర్వనాశనం అయిపోయిందండి. మూడవది ఏంటంటే గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా సముద్ర తీర ప్రాంతంలో ఎస్సీసీసీఎఫ్ సొసైటీ ఉంటుందండి. సముద్ర తీర ప్రాంతంలోని న్యాచురల్గా చాలా ఇసుక దెబ్బలు ఉండేవండి. పదిహేను సంవత్సరాల నుంచి విచ్చలవిడిగా ఇసుక దెబ్బలను తీసేయడం జరిగింది. ఈ సిసిఎఫ్ సొసైటీ అంటే పదహారు సొసైటీస్లు ఉంటాయండి ఇక్కడ అంతర్వేది వరకు కూడా. పర్టికులర్ ఈ కేసినపల్లి, తూర్పాలెం, గొల్లపాలెం ప్రాంతంలో ఉన్నటువంటి దగ్గర దగ్గరగా ప్రతి సిసిఎఫ్ సొసైటీ నుంచి కూడా విచ్చలవిడిగా ఇసుకని తరలించడం జరిగింది. దానికోసం మేము గత ప్రభుత్వంలో ఫస్ట్ స్పందనలో ఇచ్చినప్పుడు శాండ్ గ్రాబింగ్ కోసం కలెక్టర్ గారు చేసినప్పటికీ కూడా రాత్రి పగలు కూడా ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా అందరూ కూడా యువకులందరూ కృషి చేసినప్పటికీ కూడా ఈ మూడు విషయాల వల్ల జరిగిందండి. వేళ ఏంటంటే సింపుల్గా చెప్పేసేసి శంకర్పల్లి కాదండి.
ఓకే, మూడు మూడు అంటే
మూడు విషయాలంటే ఒకటి పోయి
ఏ సమస్య రాత్రి రాత్రి రాయలే కానీ, అంటే నేను అడిగేది ఏంటంటే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అదే సార్ నలభై సంవత్సరాల విధ్వంసం సార్, నలభై సంవత్సరాల విధ్వంసం సార్.
ఇప్పుడు ఈ కోనసీమ డ్రైనేజ్ వ్యవస్థ మీద మన రిటైర్డ్ ఇంజనీర్ బీసీ రోసయ్య గారు రిపోర్ట్ ఇచ్చే వరకు నా అవగాహన ఉందా?
సార్
మీకు ఐడియా ఉందా?
ఒకసారి మీరు మాట్లాడండి.
Sir, thank you sir, thank you very much.
Mike ఇవ్వడానికి కాదు, నువ్వు ముందుకు వచ్చేసి అలా రమ్మని చెప్పి అలా వచ్చాము. కాదు కాదు కాదు, అక్కడ అక్కడికి వెళ్దాం, అక్కడ అక్కడే మాట్లాడదాం. అక్కడే మీరు అక్కడే ఆయన అక్కడే
Sir thank you. Name is Ganababu, Shankaraguptam అండి మాది. సార్ ఇది మీరు రెండు వేల పద్నాలుగులో కూటమికి సపోర్ట్ చేయమన్నారు, మేము చేసాం.
అది వదిలేసింది.
లేదు సార్, వన్ మినిట్ అక్కడ సారీ, రెండు
విను విను నాకు అదే ఆఫ్ చేస్తాను. ఇదే ఇది ఆపేస్తాను. మీరు సమస్య చెప్పండి నాకు, మళ్ళీ ఇదంతా పొలిటికల్ దూరం వద్దు.
టూ థౌజండ్ ఎయిటీన్.
దాని మీద అవగాహన లేదండి, ఓఎన్జీసీ మీద అవగాహన.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
భారత్ మాతాకి జై అండి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఇక్కడ ఓఎన్జీసీ వ్యవస్థ అనేది స్టార్ట్ అయింది సార్. అప్పటి నుంచి సిస్మిక్ సర్వే అని ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి బాంబులు పెట్టి కోనసీమ ఏరియాని అందరినీ బ్లాస్టింగ్లు చేస్తారు సార్. ఇక్కడ నుంచి వేల కోట్ల డీజిల్ ఆయిల్ తీసుకుపోతున్నారు సార్. దానివల్ల ఈ క్రూడ్ ఆయిల్ వెళ్ళడం వల్ల ఏమైందంటే ఈ సిస్మిక్ ఎప్పుడైతే అక్కడ కుడి క్రూడ్ ఆయిల్ రావడం తగ్గుతుందో వెంటనే వెను వెంటనే ప్రతి పదిహేను మీటర్లకు ఒకసారి ఇక్కడ సిస్మిక్ సర్వే అని స్టార్ట్ చేసి మళ్ళీ బాంబులు పేల్చడం మొదలు పెడతారు సార్. అలా గత నలభై సంవత్సరాల నుంచి ఈ భూమిని గుద్ది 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 ఈ ఈ పరిస్థితికి వచ్చింది అని మా అభిప్రాయం రైతులుగా మేము.
అంటే.